నేను ఎక్స్ఎమ్మెల్యే గంటా మురళి chintalapudi దోనాల vamsi అది ఎలక్ట్రికల్ వర్క్ చేస్తుంటాడు. అతను రైతాంగం అందరికీ లైన్ మెన్ ఏఈల దగ్గర ఈ రైతులకి ఏ ఫీజులు పోయినా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మరి వెంటనే చేస్తాడు. అతను ఎల్సీ తీసుకుని మరి లైన్ మెన్ ఇళ్ళు స్తంభం ఎక్కడం జరిగింది. అతను ఎక్కిన తర్వాత కరెంట్ రిటర్న్ వచ్చి సడన్ గా మనిషి స్తంభం మీదే బర్న్ అయ్యాడు. దానికి రైతులు అక్కడున్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అందరూ తీసుకొచ్చి మెరుగైన వైద్యం కోసం ఆయుష్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. మరి ఈ రెండు రోజుల నుంచి సుమారు మూడు లక్షలు పైబడి వైద్యానికి అయింది. ఇప్పుడే అక్కడ హాస్పిటల్కి వెళ్లి డాక్టర్స్ అందరినీ కలిసి వచ్చి మన collector గారితో గ్రీవెన్స్ లో మాట్లాడటం జరిగింది. collector గారు మీకేం పర్వాలేదు, ప్రభుత్వం తరఫున అన్ని ఆదుకున్నాం అని dmho గారిని, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ జిల్లా కోఆర్డినేటర్ ఇద్దరిని పరామర్శించడం జరిగింది. ఇప్పుడు అక్కడికి వెళ్లి చూసి పేషెంట్ పరిస్థితి కండిషన్ చూసి అక్కడ అవసరాన్ని బట్టి ఇంకా మెరుగైన వైద్యం కోసం గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయటానికి కూడా collector గారు అంబులెన్స్ అవన్నీ కూడా సెట్ చేయమని dmho గారికి చెప్పడం జరిగింది. అతన్ని శుభ్రమైన వైద్యం చేయించి మళ్ళా మామూలు మనిషి చేయాలని ఆ ప్రాంతంలో ఉన్న రైతులు గాని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అందరూ కానీ డబ్బు అనేది లెక్క చేయకుండా మనిషి బాగోవాలని ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా యాజ్ ఏ ఎక్స్ఎమ్మెల్యేగా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి డబ్బులు లోటు లేదు. అవసరమైతే మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యుల ద్వారా కూడా సీఎం గారి దగ్గర నుంచి స్పెషల్ గ్రాంట్ తెచ్చైనా బతికించుకుంటానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తాం.
సప్లై రావడానికి కారణం ఏమైనా తెలిసిందండి?
అదేం తెలవలేదండి, ఇంకా సప్లై ఎలా వచ్చిందనేది అర్థం కావట్లేదు. ఎక్కడైనా మరి ఏ చెట్టు అన్న కొమ్మగానే పడినప్పుడు కూడా రిటర్న్ వస్తుంది. ఏ రకంగా వచ్చిందనేది ఇంకా డీటెయిల్స్ రాలేదు.